Hello everyone, welcome back to our YouTube channel V K R Jobs Daily. Daily మీకు జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K R Jobs Daily. And అలాగే ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై కావడం జరుగుతుంది. అండ్ అఫీషియల్గా sainik school నుంచి రావడం జరిగింది ఈ నోటిఫికేషన్ అనేది, Ministry of Defence. So post vacancies, eligibility and అలాగే పర్ మంత్ శాలరీ అండ్ అలాగే ఏజ్, ఈ టోటల్గా ఇదంతా ఒకేసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి క్లియర్గా మీరు చూడండి. ఫస్ట్ పోస్ట్ వచ్చేసి Quarter Master, ఒక వేకెన్సీ అన్రిజర్వ్ వాళ్ళకి ఉందన్నమాట. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఏ బీకామ్ అప్లై చేసి at least five years experience అనేది ఉండాలన్నమాట. Per month thirty thousand salary ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఉందన్నమాట. ఓకే, అండ్ కౌన్సిలర్లు కాంట్రాక్చువల్ బేసిస్ అనమాట. ఒక వేకెన్సీ your వాళ్ళకు ఉంది. గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉండాలి, at least fifty percent marks ఉండాలి. And thirty seven thousand per month salary ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల ఏజ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అండ్ క్వాలిఫికేషన్ ఇందులో పీజీలో చైల్డ్ డెవలప్మెంట్ చేయాలి. ఒకవేళ గ్రాడ్యుయేషన్ లేకున్నా కానీ ఇది కంప్లీట్ చేసి ఉండాలి P G. And graduate, post graduate with diploma in career guidance and counselling with at least fifty percent marks, ఈ త్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వార్డు బాయ్ హాస్టల్కి యూఆర్ వాళ్ళకి టూ వేకెన్సీ ఉన్నాయన్నమాట. అండ్ టెన్త్ క్లాస్ పాస్ ఉన్నా పర్వాలేదు, ఇంగ్లీష్ రావాలి. అండ్ అదర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఎలిజిబులే. పర్ మంత్ ఇరవై ఏడు వేల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలన్నమాట. నర్సింగ్ సిస్టర్కి ఒక వేకెన్సీ ఉంది. Nursing diploma and degree complete చేసి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. పర్ మంత్ ఇరవై వేల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అప్లై చేయడానికి ఇచ్చినటువంటి అడ్రస్ వచ్చేసి the principal, Sainik School, Satara four one five double zero one and Maharashtra in prescribed application format available in the school website అనమాట. అంటే మనకు official website W W dot Sainik Satara dot ఓఆర్జీలో కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు అఫీషియల్గా నేను మీకు పూర్తి డీటెయిల్స్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And application sent through email, అంటే ఈమెయిల్ ద్వారా అప్లై చేసుకోవడానికి, అంటే ఈ అఫీషియల్గా వీళ్ళకి ఈమెయిల్ లైక్ ఇప్పుడు మీ పూర్తి డీటెయిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్సు, ఇలా ప్రతి ఒక్కటి మీరు డీటెయిల్స్ అనేటివి ఇచ్చినటువంటి అప్లికేషన్లోనే చేయాలి. ఒకవేళ మీరు మెయిల్ అనేది చేయడం ద్వారా మీది అనేది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, not be accepted.
ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేను మీకు మన వీడియో డిస్క్రిప్షన్లో లేదంటే మన అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది, don't worry. And last date చూసుకున్నట్లయితే బిఫోర్ థర్టీ సెప్టెంబర్ లోపల అప్లై చేయాలన్నమాట two thousand twenty five. And short list చేసిన క్యాండిడేట్కి ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. వెన్యూ వచ్చేసి ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి మనకు sainik school సటార్లోనే ఉంటుంది. మీరు ఆఫ్లైన్లో అప్లై చేసినప్పుడు మీ యొక్క పోస్ట్ అనేది డీలే కావడం వల్ల మీకు the sainik school వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏం లేదని చెప్పేసి మనకు టర్మ్స్ అండ్ కండిషన్లో ఇవ్వడం జరిగింది. And only Indian nationals are apply చేసుకోవాలి. Candidates of O B C, S C, S T category should submit copy certificate and caste certificate అనేది అటాచ్ చేయాలన్నమాట మీరు. అండ్ క్యాండిడేట్ ఓబీసీ కేటగిరీ వాళ్ళు should submit N C L certificate. And details కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇన్కంప్లీట్ ఉన్నటువంటి అప్లికేషన్ని కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. చెప్పినటువంటి పోస్ట్కి వాటి క్వాలిఫికేషన్ ఆధారంగా మీ క్వాలిఫికేషన్ చూసుకొని మీరు అప్లై అనేది చేయండి. అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది. అడ్రస్ కూడా మీకు చెప్పడం జరిగింది. కావాలంటే నేను మన అఫీషియల్ వెబ్సైట్లో కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అటాచ్ చేయాలి, ఫాదర్ నేమ్, మీ నేమ్ అండ్ అలాగే permanent address, category, email I D, contact, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇక్కడ మీరు సబ్మిట్ చేయాలి. And education qualification, experience. Okay, ఇది వచ్చేసి అప్లికేషన్ ఫామ్ అనమాట. నీకు మీకు మన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది లింక్ అనేది. ఒక డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సింపుల్గా ఏం లేదు, నార్మల్గా క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి, don't worry. And మీకు ఇలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K Jobs Daily. Thank you, thanks for watching.